Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం మారుతినగర్లో ఉమ్మడి కరీంనగర్ జిల్లా మాజీ జడ్పీ చైర్మన్ తుల ఉమ ఈరోజు మీడియాతో మాట్లాడుతూ ప్రజా సమస్యలు, అభివృద్ధి కార్యక్రమాలు, స్థానిక రాజకీయ పరిణామాలపై స్పందించారు.
మీ అందరు కూడా చూస్తున్నారు, ఈరోజు కవిత గారి పట్ల పార్టీ నిర్ణయం ఏదైతే తీసుకుందో, తీసుకున్నటువంటి నిర్ణయాన్ని నేను ఒక ఉద్యమకారిణిగా అది స్వాగతిస్తున్నాను. ఎందుకంటే టిఆర్ఎస్ పార్టీ ఒక ఉద్యమ పార్టీ, నాలుగున్నర కోట్ల ప్రజల గుండెల్లో ఉన్నటువంటి పార్టీ. టిఆర్ఎస్కి తెలంగాణ ప్రజలకి ఒక పేగుబంధం ఉన్నటువంటి పార్టీ. నాలుగున్నర కోట్ల ప్రజలకు నాయకత్వం వహిస్తూ ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీలో అరవై లక్షల మంది బీఆర్ఎస్ పార్టీ సైనికులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు. ఒక సైనికుల్లాగా పనిచేస్తున్నటువంటి ఈ పార్టీని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కేసీఆర్ గారు పైన. అంటే పార్టీ నాయకులు, పార్టీ కార్యకర్తలు, తెలంగాణ ప్రజలే నాకు ముఖ్యము, కుటుంబ సభ్యులు కానీ బయట వ్యక్తులు కానీ ఎవరు ఏ రకమైనటువంటి తప్పు చేసినా నాకు అంతిమంగా పార్టీ ముఖ్యమైనటువంటి నిర్ణయం ఏదైతే తీసుకున్నారో తీసుకున్నటువంటి నిర్ణయాన్ని నేను స్వాగతిస్తున్నాను. ఎందుకంటే ఈ మధ్యకాలంలో కవిత గారు చేస్తున్నటువంటి పనులు కానీ, ఆమె అనుసరిస్తున్నటువంటి తీరు కానీ పార్టీకి బాగా నష్టం చేసే విధంగా ఇవాళ ఉంది. కాబట్టి పార్టీ ఒక మంచి సరైనటువంటి నిర్ణయం. ఆనాడే ఉద్యమ నాయకుడిగా కేసీఆర్ గారు, నేను తెలంగాణ ప్రజల ఆకాంక్ష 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 కోసమే నేను పనిచేస్తా, తెలంగాణ ప్రజలే నాకు ముఖ్యం, కుటుంబ సభ్యులైనా ఇంకెవరైనా ఎవరు ఎంత పెద్దోళ్ళైనా పని తప్పు చేస్తే ఆ తప్పుకు సరైనటువంటి శిక్ష ఉంటుంది అని చెప్పేసి ఆనాడే చెప్పిర్రు. ఆ చెప్పినటువంటి ఇది ఏదైతే ఉందో అది నిరూపణ అయింది. అంటే సొంత బిడ్డ అయినా కూడా తప్పు చేస్తే నేను లెక్క చెయ్యను అనేటువంటిది నిజంగా గొప్ప నాయకుడు కేసీఆర్ గారు.
తీసుకున్నటువంటి ఈ నిర్ణయం ఏదైతే ఉందో, కుటుంబ సభ్యులైనా ఇంకెవరైనా, అంటే నాకు తెలంగాణ ప్రజలే నా బిడ్డలు, తెలంగాణ బిడ్డలతో పాటు మా పార్టీ ముఖ్యం, పార్టీ కార్యకర్తలే ముఖ్యం, పార్టీ కార్యకర్తల్ని కాపాడుకోవడమే నాకు నాకు ముఖ్యమైనటువంటి పార్టీ అని భావించి ఇవాళ కవిత పైన సస్పెండ్ చేసేటువంటి నిర్ణయం ఏదైతే ఉందో అది స్వాగతిస్తున్నాం. అది సరైనటువంటి నిర్ణయంగా నిజంగా ఒక నిరూపణ అయింది. అంటే మొన్నటి వరకు రకరకాల విమర్శలు, రకరకాల మాటలు మాట్లాడినటువంటి నాయకులకి అంటే కేసీఆర్ ఒక నిబద్ధత, కేసీఆర్ గారు ఒక వ్యక్తిత్వం ఎట్లాంటిది అనేది దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. కాబట్టి కేసీఆర్ గారు ఒక ఉద్యమ నాయకుడిగా, ఒక తెలంగాణ ప్రజల రక్షకుడిగా, అంటే తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తిగా అనునిత్యం కూడా తెలంగాణ ఆయన ఊపిరి ఉన్నంత వరకు తెలంగాణ ప్రజల కోసమే పనిచేస్తానటువంటి ఒక సంకల్పంతో, ఒక మంచి ఆలోచనతో ఉన్నటువంటి వ్యక్తి కే కేసీఆర్ గారు. అట్లాంటి వ్యక్తిని పట్టుకొని వల్ల తను మాట్లాడినటువంటి తీరు కానీ, పార్టీ పట్ల చేసినటువంటి ఆరోపణలు కానీ అవి పార్టీకి బాగా నష్టం చేసేవిగా ఉన్నాయి. కాబట్టి ఇవాళ పార్టీ సరి అయినటువంటి నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయాన్ని పార్టీ నాయకులందరూ కూడా స్వాగతిస్తున్నారు. నేను ఒక మహిళగా, ఒక ఉద్యమకారిణిగా ఆ మొదటి నుంచి కూడా నేను అబ్జర్వ్ చేస్తున్నా. మేము మాట్లాడే ప్రతి మాటను కూడా నేను చూస్తున్నాను. ఏదైనా అది సరైనటువంటి పద్ధతిలో తను పోలేదు, సరైన పద్ధతిలో మాట్లాడలేదు, పార్టీకి నష్టం చేసేదిగా ఉంది. కాబట్టి కేసీఆర్ గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని నేను ఖచ్చితంగా స్వాగతిస్తూ, నిజంగా గొప్ప నాయకుడు కేసీఆర్ గారు. అంటే తన తెలంగాణనే ఊపిరిగా ఇవాళ జీవిస్తున్నటువంటి కేసీఆర్ గారు ఇవాళ అంటే ఎంత పెద్ద నాయకుడైనా, బిడ్డ అయినా, ఎవరైనా లెక్క చేయకుండా తెలంగాణ ప్రజలే నాకు శిరోధర ధైర్యం. కవిత పట్ల బీఆర్ఎస్ పార్టీ అధినేత, ఉద్యమ నాయకుడు కేసీఆర్ గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో దాన్ని నేను స్వాగతిస్తున్నాను. తెలంగాణ ప్రజల ఆకాంక్ష కోసం తెలంగాణ రాష్ట్రం తెచ్చుకోవాలనే దాంట్లో భాగంగా నాలుగున్నర కోట్ల ప్రజల ఆకాంక్ష నెరవేర్చడం కోసం బీఆర్ఎస్ పార్టీ పెట్టడం, బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో ఉన్న నాలుగున్నర కోట్ల ప్రజలకు నాయకత్వం వహిస్తూ, అదేవిధంగా పార్టీ మీద పనిచేసి పార్టీలో ఒక సైనికులుగా దాదాపు అరవై లక్షల మంది పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ చాలామంది పనిచేస్తున్నటువంటి ఒక బలమైనటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. మరి ఈ బీఆర్ఎస్ పార్టీ అదేవిధంగా తెలంగాణ ప్రజలు పార్టీ నాయకత్వాన్ని, కార్యకర్తలను అందరినీ కాపాడుకోవడం ఒక అధినేతగా బాధ్యత కాబట్టి పార్టీకి నాస్ నష్టం చేసేదిగా, పార్టీకి హాని చేసే మాటలు కానీ నష్టం చేసే మాటలు ఎవరు మాట్లాడినా కూడా సహించేది లేదు అనేది ఇవాళ కేసీఆర్ గారు నిరూపించారు. ఎందుకంటే తన సొంత బిడ్డ అయినా కూడా గతంలోనే చెప్పిర్రు, ఇవాళ ఎవరైనా నా కుటుంబ సభ్యులు ఎవరైనా పార్టీకి నష్టం చేసే పద్ధతిలో మాట్లాడినా, ఎవరన్నా తప్పు చేసినా ఖచ్చితంగా వాళ్ళను నేను ఎవరిని కూడా లెక్క చెయ్య. నాకు బీఆర్ఎస్ పార్టీ ముఖ్యము, బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలే ముఖ్యము, కాబట్టి ఎంత పెద్ద నాయకులు తప్పు చేసినా నేను సహించేది లేదని అన్నారు. అది మరొక్కసారి నిరూపణ అయింది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో కవిత గారు చాలా పార్టీకి నష్టం చేసే విధంగా అనేక పనులు చేసిర్రు, అనేక మాటలు మాట్లాడిర్రు. కాబట్టే దాన్ని దృష్టిలో పెట్టుకొని పార్టీకి నష్టం చేసేటువంటి పద్ధతిలో మాట్లాడినటువంటి వ్యక్తులు బిడ్డ అయినా ఇంకొడుకైనా ఎంత పెద్ద నాయకుడైనా ఎవరిని కూడా లెక్క చేసేది లేదు, ఎవరికైనా గిదే శిక్ష ఉంటుంది అని చెప్పేసి నాకు పార్టీ ముఖ్యము, పార్టీ కార్యకర్తల మనోభావాలే ముఖ్యము, పార్టీని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత నా పైన ఉంది. ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి తెలంగాణ ప్రజలకి ఒక బేగుబంధం ఉన్నటువంటి ఈ పార్టీని కాపాడుకుంటా అని చెప్పేసి ఈసారి మంచి నిర్ణయం తీసుకున్నారు. కేసీఆర్ గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని నేను స్వాగతిస్తూ వారిని నిజంగా అభినందిస్తున్నాను.